ఈరోజు చెప్తున్నాం, నీ కార్యకర్తలు ఎవరైతే ఎన్ఎస్యుఐ కార్యకర్తల నాయకులు ఉన్నారో ఒక్కసారి వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళి మాదక ద్రవ్యాలకు డ్రగ్స్ సంబంధించినటువంటి పరీక్షలు కనుక చేసినట్లయితే ప్రతి ఒక్కడు కూడా డ్రగ్స్ స్వీకరించే వ్యక్తి, పొద్దున్న లేస్తే తాగి రోడ్ల మీద రౌడీజం చేసే వ్యక్తులే, పొద్దున్న లేస్తే ఎవరిని ఎక్కడ బ్లాక్మెయిల్ చేయాలన్నటువంటి వ్యక్తులు, పొద్దున్న లేస్తే ప్రభుత్వంలో పైరేట్ చేసుకొని పైసలు సంపాదించుకునేటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులన్నీ నువ్వు ఎంకరేజ్ చేసే ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకో. ఇప్పుడే పీసీసీ వారి అధ్యక్షులు, పీసీసీ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో వారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వాళ్ళు కూడా వ్యతిరేకించారంటే ఆ కార్యకర్తల యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉందో మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలి. మీ పీసీసీ అధ్యక్షుడే కదా పెట్టి ఇలాంటి దుశ్చర్య చెయ్యొద్దు, మా కార్యకర్తలు చేసింది తప్పే అని చెప్పేసి వాళ్ళు మీడియా ముఖంగా అనుకుంటున్నప్పుడు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మీ పార్టీలో కొనసాగింపజేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బయట తిరగనివ్వద్దు.